అయితే మా ముఖ్యమంత్రి నిన్న ఏదో అన్నాడట, నేనేనో చూసిన, ఏడ ఎక్కడనో చూసిన మా ముఖ్యమంత్రి ఏదో అన్నాడట. గీ ఎయిర్ బస్సు ఇక దాంతో పాటుగా గీ గీ వార్త చూసిన నేను. కేసీఆర్కు కాసులు, ప్రజలకు కన్నీళ్లు. బీఆర్ఎస్ కట్టిన కాళేశ్వరం మూడేళ్లలోనే కూలిపోయింది. లక్ష కోట్ల తెలంగాణ ప్రజాధనం గోదారి పాలైంది. ప్రాజెక్టులతో కేసీఆర్ ఇంట్లో కనకవర్షం కురిసింది. ఆ సొమ్ము కోసం ktr కుటుంబ సభ్యులే కత్తులతో పొడుచుకున్నారు. బిడ్డ కవిత, కొడుకు ktr, అల్లుడు హరీష్లో తలో దిక్కు. నేను సీఎం అయ్యాక ఒక్కరోజు కూడా సెలవు తీసుకోలే. Z P T C, M L C, M L A, M P, C M అన్నీ చిన్న వయసులోనే. ఏడాదిలోనే ఆదిలాబాద్కు ఎయిర్పోర్టు తీసుకొస్తా, ఇంద్రవెల్లిలో యూనివర్సిటీలలో ఏర్పాటు చేస్తాం. త్వరలో నలభై వేల ఉద్యోగాలు ఇవ్వబోతున్న నిరుద్యోగుల పోటీ పరీక్షలకు సిద్ధం కావాలి. ఆదిలాబాద్ పర్యటనలో మన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి. అయ్యా రేవంత్ రెడ్డి, ప్రభుత్వం నీ చేతిలో ఉంది, అధికార వ్యవస్థ నీ చేతిలో ఉంది. లక్ష కోట్ల స్కాము జరిగింది అని గనక నువ్వు చెప్తే ఈ తెలంగాణలో నువ్వు మళ్ళా రాజకీయాలు మొత్తం వదిలేదాకా నీ నీ భజనే చెప్పిస్తాను నేను. మొత్తం మీడియా ఛానల్ నిరూపిస్తావా? కాళేశ్వరం ప్రాజెక్టుకి అయిందే తొంభై ఆరు వేలు తొంభై ఐదు వేల కోట్లయింది. దాన్ని పట్టుకొని లక్ష కోట్ల స్కామ్ అని ఇంకెన్ని రోజులు కాలం పబ్బం కాలం ఎల్లదీస్తారు, పబ్బం గడుపుతారు మీరు? దీనికి ఏమన్నా సమాధానం చెప్తారా? దీనికి ఏమన్నా సమాధానం చెప్పే ఆలోచనలు ఏమన్నా ఉన్నదా ప్రభుత్వం? లేదు. ఒక విషయం ఇది ఉంటే ఇంకొక విషయం కూడా చూడుర్రి. ప్రాజెక్టుకు సంబంధించి దీని మీద ఆల్రెడీ ఎంక్వైరీ చేసిళ్ళు, కేసీఆర్కు నోటీసులు ఇచ్చిళ్ళు, హరీష్ రావుకు నోటీసులు ఇచ్చిళ్ళు. వాళ్ళందరికీ నోటీసులు ఇస్తే దాంట్లో ఏం జరిగింది, ఏం కథ అనేది పూర్తి స్థాయిలో తెలిసిపోయింది. మరి ఈ విషయాలన్నింటికి సంబంధించి ఎందుకు దాని విషయంలో ఇప్పటి వరకు కూడా పూర్తి స్థాయిలో కూడా ఒక అడుగు ముందు జరగలేదు చెప్పండి? కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది తెలంగాణ ప్రాంత ప్రజలకు గుండె లాంటిది. కాళేశ్వరం ప్రాజెక్టుకు ఏమీ కాలే, మనం ఇల్లు కడితేనే ఆడాడ పగుళ్ళు వస్తాయి. అట్లా ఏదో మేడిగడ్డలో ఒక పిల్లరకు పగులొచ్చి కుంగిపోయినంత మాత్రాన కాళేశ్వరం ప్రాజెక్టుకి ఏదో మరి రిపేర్లు ఎందుకు ఎత్తలేరు ఈ దొంగలు? అడుగుర్రి ప్రజలారా. అన్నీ దొంగ ముచ్చట్లే. మన భాషలో చెప్ చెప్పాలంటే మొత్తం దొంగ ముచ్చట్లే. ఏంది అంటే తెలంగాణ ప్రాంత ప్రజల్ని ఎట్లా మోసం చేయాలి, తెలంగాణ ప్రాంత బిడ్డల్ని ఎట్లాగని చేయాలి, ఇంతకు మించి ఇంకో ఆలోచన లేదండి. నేను మళ్ళా చెప్తున్నా కదా, తెలంగాణ ప్రాంత ప్రజలందరూ ఆలోచించాలి. కేసీఆర్కు కాసులు రాలే, లేకపోతే ప్రజల కన్నీళ్ళు రాలే. ఆ గోదావరి అదేంది ఆ కాళేశ్వరం పుణ్యమా అని మూడు పంటల మండ మూడు పంటలు పండుతున్నాయి. ఎండాకాలంలో కూడా గలగలగలమనే గోదావరి కాళ్ళ దగ్గరికి వస్తున్నాయి. అంత మంచి నీళ్ళు వస్తూ ఉంటే గోదావరి జలాలను కాళేశ్వరం ప్రాజెక్టుతో వాడుకుంటా ఉంటే ఈ ముఖ్యమంత్రి కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది? ఏం చేయలే. ఆ ఎస్ఎల్బీసీకి సంబంధించి టనెల్లా ప్రారంభించింది, అలా చనిపోయి ఇప్పటి వరకు వాళ్ళ ఆచూకీ లేదు.